యావత్ నా తెలంగాణ ప్రజలకు, అన్నలకు, పెద్దలకు, తమ్ములకు, పెద్దలకు, చిన్నలకు, యావత్ తెలంగాణ ప్రజలకు మరియు యావత్ జగిత్యాల జిల్లా ప్రజలకు, అన్నలకు, పెద్దలకు బీసీ సంక్షేమ సంఘం తరపున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ రావటానికి తెలంగాణ రావటానికి ముఖ్య కారణం ఎవరంటే, ఈరోజు తెలంగాణ ఆ రోజు మలిదశ ఉద్య మలిదశ ఉద్యమంలో ముఖ్యంగా పోరాటం చేసింది, చాలా ప్రాణాలు అర్పించింది ఎవరంటే యువత, విద్యార్థులు, విద్యార్థినులు, విద్యార్థులు వాళ్ళు వాళ్ళకు నిజంగా వాళ్ళందరికీ చనిపోయిన అమరవీరులకు అందరికీ జోహార్. అలాగే దాంట్లో పోలీసు వారు కూడా చాలా ప్రత్యేక పాత్ర వహించారు, కృష్ణ అటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా జోహార్. ముఖ్యంగా తెలంగాణ తీసుకురావడానికి ముఖ్య కారణం మనకు తెలంగాణ ఇచ్చింది శ్రీ శ్రీ శ్రీమతి మన సోనియమ్మ తల్లి. ఈరోజు తెలంగాణ మలిదశంలో నుంచి ఫస్ట్ నుంచి ఈరోజు తెలంగాణలో జరుగుతున్న అన్యాయాన్ని చూసింది మన సోనియమ్మ తల్లి. ఈ మధ్య ఎందరో పకీర్లు వచ్చిర్రు, మాయల పకీర్లు వచ్చిర్రు తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి. మేం తెలంగాణ తెచ్చినాం, మేం తెలంగాణ తెచ్చినామని ఒక తెలంగాణ సామాజికాన్ని మోసం చేసిర్రు. మేము తెచ్చినామంటే మేమంతా తెలంగాణ ప్రజలు కానీ యువత కానీ అందరం మోసం పే మోసపోయాం ఈ పది సంవత్సరాల కాలంలో. నిజంగా ఆ రోజు తెలంగాణ తెచ్చింది, తెలంగాణ కోసం పోరాటం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే పార్లమెంట్ సాక్షిగా పోరాటం చేసింది శ్రీ మధుయాష్కీ గౌడ్ అన్న గారు. అలాగే పార్లమెంట్ సాక్షిగా పోరాటం చేసింది శ్రీ పొన్నం ప్రభాకర్ అన్న గారు, ఇప్పుడున్న బీసీ మంత్రివర్యులు. అలాగే చాలా మటుకు తెలంగాణ సాధించడంలో పార్లమెంటు సాక్షిగా, ఎందుకంటే పార్లమెంట్లో పాస్ కావడానికి పోరాటం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళ ప్రభుత్వం ఉండగా కూడా సోనియమ్మ తల్లి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయినా సరే, ఎందుకంటే మా ప్రభుత్వం పడిపోయినా సరే దేశంలో ఈ ఈ తెలంగాణ ప్రజల మనోభావాలను చూసి, మన ఆపేక్షను చూసి, మన బలిదానాలను చూసి అమ్మ మన మీద కనికరం చూపి మనకు తెలంగాణ ఇవ్వడంలో కీలక పాత్ర పోషించింది ఓన్లీ శ్రీమతి సోమ సోనియమ్మ తల్లి. ఈ విధంగా సోనియమ్మ తల్లికి యావత్ తెలంగాణ ప్రజలు కానీ మొత్తం మనమందరం రుణపడి ఉన్నాం. ఇక్కడికైనా మనం కళ్ళు తెరిచున్నాం. పది సంవత్సరాలలో ఎంతో మోసపోయినాం చదువుల ద్వారా కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత మనం మాయల పకీర్లను నమ్మి చదువుల ద్వారా కానీ, తెలంగాణ యువత కానీ, ఉద్యోగాలలో కానీ, నీటి వాటర్లో కానీ ప్రతి దాంట్లో మనం మోసపోయినాం. మనల్ని మాయల పకీర్లు మోసం చేసి మనల్ని ఒక నయవంచన చేసి వాళ్ళ స్వార్థానికి వాడుకున్నారు మన తెలంగాణ. కానీ ఈరోజు మనకు అర్థమై ఈరోజు మనం మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం సాధించుకున్నామంటే ఈరోజు మన తెలంగాణలో మనకు సోనియమ్మ తల్లి ఏ విధంగా మనకు ఉపకారం చేసింది అనేది ఈరోజు మన మైండ్కి వచ్చింది. నిజంగా చెప్పాలంటే యావత్ తెలంగాణ ప్రజలం మన సోనియమ్మ తల్లికి రుణపడి ఉన్నాం. నిజంగా ఈ రోజు నిజంగా చెప్పాలంటే ఈ మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలను మన సోనియమ్మ తల్లి సాక్షిగా సోనియమ్మ తల్లిని ఆహ్వానించి ఘనంగా ఈ తెలంగాణ ఉత్సవాలను జరుపుకుందాం. యావత్ తెలంగాణ ప్రజలకు, నా జగిత్యాల బీసీ ప్రజలకు, జగిత్యాల జిల్లా వాసులకు, యావత్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరపున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై బీసీ. బడుగు బలహీన వర్గాల ఐక్యత వర్ధిల్లాలి.
తెలంగాణ ప్రజలకు ఆవిర్భావ శుభాకాంక్షలు. కొరకు స్కూల్ గురించి నాలుగు లక్షలు, బడి బడి తండాకు ఒక నాలుగు లక్షలు, అంబార్పేట తండాకు అంబార్పేట స్కూల్కు ఒక నాలుగు లక్షలు, కుల సంఘాలకు మాల సంఘానికి ఒక రెండు లక్షలు, ఒక నాలుగు లక్షలు గౌడ సంఘానికి, మొత్తానికి ఒక పదిహేను లక్షల ఐదు లక్షల సిసి రోడ్డు, ఒక ఇరవై లక్షల ఫండ్స్ నాలుగు నెలల లోపల ఇచ్చేసి సీనన్న గారు. దీని కొరకు ఇచ్చిన దీని కొరకు మన అంబార్పేట తరపున సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆది సీనన్నకు.
అంబర్పేట గ్రామ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు. ఆదిశీనన్న ఆ ఆధ్వర్యంలో అభివృద్ధిలో ముందున్నాం.
ఎందుకంటే నీవు వేసుకో.